వరంగల్లో గత గురువారం రాత్రి గాదె సుమంత్ రెడ్డి అనే వైద్యుడిపై అయితే హత్యాయత్నం దాడి జరిగింది. ఈ దాడికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి అయితే విచారణ కొనసాగిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గురువారం రాత్రి గాదె సుమంత్ రెడ్డి తన క్లినిక్ నుంచి ఇంటికి వస్తున్న సందర్భంలో ఉరుసుగుట్ట బట్టుపల్లి మధ్య అయితే అతని కారు దుండగులు అయితే గుర్తు తెలియని దుండగులు అయితే అడ్డగించారు. అడ్డగించిన తర్వాత ఆ సుమంత్ రెడ్డి కిందికి దిగగానే ఇనుప రాడ్లతో అయితే విచక్షణ రహితంగా సుమంత్ రెడ్డిపై దాడి చేశారు. సుమంత్ రెడ్డి తీవ్ర రక్తస్రావంతో అయితే కింద పడిపోయారు. వెంటనే ఆ దుండగులు అయితే అక్కడి నుంచి పారిపోయారు. ఈ క్రమంలో సుమంత్ రెడ్డిని గమనించిన స్థానికులు అయితే వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ కేసుకు సంబంధించి అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి ఫుటేజ్ ఆధారంగా అయితే దుండగులు ఎటు పారిపోయారని చెప్పేసి కూడా పోలీసులు ఒక క్లారిటీకి వచ్చారు. ఈ క్రమంలోనే సుమంత్ రెడ్డి భార్య ఫ్లోరా మరియకు సంబంధించి కూడా కాల్ లిస్టును పోలీసులు పరిశీలించారు. ఈ కాల్ లిస్టులో పోలీసులు కొన్ని అనుమానాలు, కొన్ని సంచలన వాస్తవాలు అయితే బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఆమె ఆ మరియా అయితే ఎవరు ఉన్న ఎవరైతే మరియా ఉన్నారో సుమంత్ రెడ్డి భార్య ఎక్కువసార్లు శ్యాముల్స్ అనే వ్యక్తితో ఫోన్లో మాట్లాడినట్లయితే పోలీసులు గుర్తించారు. వెంటనే ఈ శ్యాముల్స్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా తామే ఈ హత్యాయత్నానికి పాల్పడినట్లయితే శ్యాముల్స్ పోలీసుల ముందు ఒప్పుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ కేసు గురించి మనం పూర్తిగా మాట్లాడుకున్నట్లయితే గాదె సుమంత్ రెడ్డి తన వైద్య విద్యను పూర్తి చేసిన తర్వాత సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఒక క్లినిక్ను అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఫ్లోరా మరియా అనే అమ్మాయితో పరిచయం ఏర్పడింది సుమంత్ రెడ్డికి. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారడంతో అయితే కొద్ది రోజుల తర్వాత వారు వివాహం కూడా చేసుకున్నారు. అక్కడే క్లినిక్ నిర్వహించుకుంటూ వారు చక్కని సంసారం చేసుకుంటూ ఉండేవారు. ఈ క్రమంలోనే మరియా స్థానికంగా ఉండే ఒక జిమ్కి అయితే వెళ్ళింది. ఫిజిక్ కోసం అంటే కొన్ని వర్కౌట్ చేయాలని చెప్పేసి కూడా జిమ్కు వెళ్తుండేది. ఈ క్రమంలోనే జిమ్ ట్రైనర్ అయినటువంటి షామిల్స్తో అయితే మరియాకు పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఈ వివాహేతర సంబంధం కొద్ది రోజులు కొనసాగిన తర్వాత భర్తకు అంటే సుమంత్ రెడ్డికి ఈ విషయం తెలిసింది. దీంతో సుమంత్ రెడ్డి అయితే మరియాను మందలించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ ఫ్లోరా మరియా తన తీరును మార్చుకోలేదు. దీంతో గాదె సుమంత్ రెడ్డి ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని నిర్ణయించుకుని అక్కడి నుంచి కాజీపేటకు అయితే మకాన్ని మార్చారు. కాజీపేటలో ఒక చిన్న క్లినిక్ను స్థాపించుకున్నారు. ఆ తర్వాత తన భార్య మరియాకు ఒక స్కూల్లో అయితే ఒక టీచర్గా పోస్టును ఇప్పించారు. ఈ క్రమంలోనే ఆ మరియా కూడా చక్కగా ఉంటున్నట్టు నటిస్తున్నప్పటికీ కూడా అయితే శామిల్స్తోని ఫోన్లు తరచూ మాట్లాడుతుండేదని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించారు. ఆ మరియా కోసం శ్యాముల్స్ అయితే సంగారెడ్డి నుంచి తరచూ వరంగల్ వస్తుండేవాడని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించారు. అయితే వీరి వివాహిత సంబంధం కొనసాగుతున్న నేపథ్యంలో తమకు సుమంత్ రెడ్డి అడ్డుగా ఉన్నారని చెప్పేసి కూడా వారిద్దరు భావించారు. సో అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఆ సుమంత్ రెడ్డిని హత్య చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు భావించారు. ఇందుకోసం శ్యాముల్స్ తన స్నేహితుడైన AR Conistable Raju సాయం కూడా తీసుకున్నట్లయితే మన సమాచారం అందుతుంది. వీరిద్దరు కలిసి అయితే గురువారం రాత్రి సుమంత్ రెడ్డి క్లినిక్ నుంచి ఇంటికి వస్తున్న సందర్భంలో గురుసుగుట్ట బట్టుపల్లి మధ్య సుమంత్ రెడ్డి కారును ఆపారు. కారు ఆపగానే ఎవరు మీరంటూ సుమంత్ రెడ్డి బయటకు దిగారు. దిగే దిగగానే వీరి వద్ద ఉన్న ఇనుపరాళ్లతో అయితే సుమంత్ రెడ్డిపై విచక్షణ రహితంగా దాడి చేశారు. దాడి చేసిన తర్వాత సుమంత్ సుమంత్ రెడ్డి తీవ్ర రక్తస్రావంతో కింద పడిపోయారు. దీంతో అతను చనిపోయాడని నిర్ణయించుకున్న దుండగులు అయితే అక్కడి నుంచి పారిపోయారు. అయితే స్థానికులు అతన్ని గుర్తించి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం సుమంత్ రెడ్డి పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి, చాలా క్రిటికల్గా ఉందని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. ఎందుకంటే మెదడుకు తీవ్రంగా గాయమైందని ప్రస్తుతం వెంటిలేటర్ పైనే సుమంత్ రెడ్డి ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ సుమంత్ రెడ్డి బతికినప్పటికీ కూడా బతుకంతా జీవోత్సవంలో ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే అతనికి అంత తీవ్ర గాయాలయ్యాయని, ఒకవేళ బతికినప్పటికీ కూడా మంచానికే పరిమితం అవుతాడని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. అయితే ఈ మొత్తం కేసులో భార్య ఫ్లోరా మరియా తీరే ఇక్కడ మనకు హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తిని ఇంత దారుణంగా హత్య చేయించాలని ఎలా అనుకుందని చెప్పేసి కూడా చాలామంది విస్తుపోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి వివరించే అవకాశం అయితే ఉంది.